Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో నార్మల్ బ్లౌజ్, ఆది బ్లౌజ్ అంటే ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ బ్లౌజ్కి front cross cutting, neck round, అలాగే బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్. ఈ బ్లౌజు ఆదికి ఇచ్చారనమాట కస్టమరు. ఈ ఆది బ్లౌజు ఆధారంగా లైనింగ్ పీస్ని మనం కటింగ్ చేద్దాం. ఫస్ట్ లైనింగ్ పీస్ని మనం తడిపి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా మనం ఐరన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఓపెన్ భాగాలు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఈ కింద భాగంలో క్రాస్ ఏమన్నా ఉంటే ఒక లైన్ డ్రా చేసుకోండి స్ట్రైట్గా. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆ లైన్ దగ్గర ఒక పావించు పైకి మరో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ నడుం పొడవు తీసుకుందాం. నడుం పొడవు అంటే మనం బ్యాక్ పార్ట్ ఇలా తీసుకుని ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ సోలార్ జాయింట్ దగ్గరికి ఇలా చూసుకోవాలి. ఇలా సోలార్ జాయింట్ దగ్గర ఒక కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుండి ఇక్కడ చివర్లో డాట్ కుట్టు ఉంటుంది కదా, ఇంతవరకు ఇలా పట్టుకొని కొంచెం లాగిపెట్టి పట్టుకొని చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మీ దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ఎంతైతే పొడవు వచ్చిందో ఆ బ్లౌజ్ ఆదిని ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చి 13.5. ఈ 13.5ని ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సోలర్ దగ్గర ఒక జాయింట్ కుట్టుకి ఒక పావించు ఎగస్ట్రా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మొత్తం మనకు వచ్చి ఇక్కడ 14 అంగుళాలు వస్తుంది. ఈ 14 అంగుళాలని ఈ చివరిలో స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోండి, హాఫ్ ఇంచు ఖర్చుతో సహా. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్ చూసుకుందాం. నడుము లూజ్ ఎప్పుడు కూడా ఇక్కడ తాళ్ళు పట్టి ఉంటుంది కదా, ఈ భాగాన్ని వదులుకొని ఇక్కడ తాళ్ళు పట్టి వదులుకొని ఉక్సులు పట్టి వరకు ఇలా చూసుకోవాలి. ఈ చివరి నుంచి ఇలా కరెక్ట్గా ఇలా పట్టుకుని టేపుని లూజ్గా వదలకుండా సమానంగా పట్టుకుని చూసుకోండి. ఇలా చూసుకుంటే నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో ఈ భాగాన్ని ఇలా టేపుని వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ నడుము లూజ్ వచ్చి 28 అంగుళాలు. ఇలా సమానంగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరలోనే మరొక 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. తర్వాత 2 ఇంచెస్ మార్కింగ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. 2 ఇంచెస్ మార్కింగ్ దేనికి, 1 ఇంచ్ మార్కింగ్ దేనికి అంటే 1 ఇంచ్ బ్యాక్ పార్ట్ డాట్కి, తర్వాత 2 ఇంచెస్ ఖర్చుకి అనమాట. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సోలర్ తీసుకుందాం. ఇక్కడ వచ్చి చిన్న సైజు బ్లౌజ్ కదా, చిన్న సైజు బ్లౌజ్ అంటే ఇక్కడ 5.5 ఫుల్ సోలర్ తీసుకోవాలి.
పక్క మెడ అంటే మనకి మెడ వెడల్పు వచ్చి ఇక్కడ 2.25 ఇంచు తీసుకోవాలి. ఎందుకంటే చిన్నదే తీసుకోవాలి. 2.5 తీసుకుంటే నెక్ దగ్గర సోలర్ జారే అవకాశం ఉంటుంది. ఓకేనా? తర్వాత బ్యాక్ పార్ట్ ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఇలా జాయింట్ని ఇలా తీసుకుని ఇలా సమానంగా ఫోల్డింగ్ చేసుకోండి. సెంటర్ మనకి నడుము దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడికి కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకొని ఇంకొక పావించు పైకి మార్క్ చేసుకోండి. ఈ భాగం మనం బ్యాక్ పార్ట్ నెక్ డౌన్కి సరిపోతుంది అనమాట. అంటే నెక్ పొడవు ఎంత అయితే కావాలి అనేది ఈజీగా తెలుస్తుంది. ఓకేనా? తర్వాత చంక డౌన్ తీసుకుందాం. చంక డౌన్ ఇలాగా 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ సోలర్ మనకి ఇలా తీసుకున్నాం కదా, ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో ఒక పావు ఇంచు కిందకి తగ్గించుకుని తీసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఇలా కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ కింద భాగంలో నడుము లూజ్ ఉంది కదా, ఇక్కడ నడుము లూజ్ మనకి ఎంతైతే వచ్చిందో మీ ఆది బ్లౌజ్ నడుము లూజ్కి ఎగస్ట్రా 1 ఇంచ్ ఎగస్ట్రా కలుపుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నడుము లూజ్ 7 అంగుళాలు, 1 ఇంచు కలిపితే 8 అంగుళాలు. ఇక్కడ 2 అంగుళాలు ఖర్చుకి ఎగస్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని కింద మార్కింగ్ని పై మార్కింగ్ని కలిపి ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ చివరిలో ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి హార్మల్ రౌండ్ ఉంటుంది కదా, హార్మల్ రౌండ్ ఈజీగా తీసుకోవాలి అంటే ఇక్కడ 1.25 ఇంచుకి ఇలా కార్నర్లో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా మార్క్ చేసుకుని ఇలా కరువు స్కేల్ తీసుకుని ఇక్కడ ఈ మార్కింగ్ రెండింటిని ఇలా కలిసేలా చూసుకుని సోలార్ దగ్గరికి ఇలా పెట్టి లైన్ డ్రా చేసుకుంటే మనకి చంక రౌండ్ ఈజీగా తేలుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సోలార్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఇంకొక పావించు ఖర్చు భాగానికి లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ ఇలా చూసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర నుండి సోలార్ దగ్గర వరకు ఇలా టేపుని తీసుకుని ఈ చివరి నుండి ఇలా మార్కింగ్ మన హ్యాండ్ రౌండ్ చుట్టూ సోలార్ జాయింట్ వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఎంతైతే వచ్చిందో ఇక్కడ ఇలా కరెక్ట్గా ఇలా మ్యాచ్ అయిందో లేదో ఇక్కడ సోలార్ జాయింట్ వదులుకొని మిగిలిన భాగాన్ని చూసుకోండి. ఇక్కడ అయితే మనకి కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నెక్ వెడల్పు తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక పావించు ఎక్స్ట్రా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్ రౌండ్ ఈ విధంగా తీసుకోండి.
కొత్తవారు చాలా ఈజీ అండి ఇలా నెక్ రౌండ్ తీయడం. ఈ బ్లౌజ్ కటింగ్ ఒకసారి మీరు కటింగ్ చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ డాట్ని తీసుకోవాలి. ఇక్కడ మన ఖర్చు భాగాన్ని వదులుకొని పైకి 4 అంగుళాలకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ వెడల్పు వదిలాం కదా, ఇక్కడికి 1 ఇంచ్ ఆ భాగం ఇక్కడికి వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న భాగానికి ఇటు సైడ్ అటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టి ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇలా అయిపోయింది కదా, ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం. అది ఎలా చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇక్కడ కింద నుండి కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఫుల్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ చిన్నగా ఒక పావించు ఇలా క్రాస్గా తీసుకోండి. నెక్ ఇలా తీసుకుంటే మనకి నెక్ జారకుండా ఉంటుందన్నమాట సోలర్ దగ్గర. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ కటింగ్కి ఇలాగా ఆల్రెడీ ఒక సైడ్ ఫోల్డింగ్ దగ్గర మనం బ్యాక్ పార్ట్ తీసాం, మరొక సైడు ఫోల్డింగ్ దగ్గర నుండి ఇలా మరొక ఫోల్డింగ్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి కింద భాగంలో. ఇక్కడ క్రాస్కి ఎక్స్ట్రా లైన్ అనమాట. ఇంకో పావించు పై ఖర్చుకి ఇలా లైన్ని నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, ఆర్మల్ రౌండ్ తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎలా తీసుకోవాలంటే హ్యాండ్ పొడవుని మన వైపుకి ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి పెట్టుకుని ఇక్కడ హ్యాండ్ పొడవుని ఇలా చూసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంతైతే వచ్చిందో ఇక్కడ ఒక ఖర్చు భాగానికి వదులుకున్నాం కదా, అక్కడ నుండి ఇలా పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఇంకొక పావు ఇంచు ఖర్చుకి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద హ్యాండ్ రౌండ్లో ఇలా చూసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ రౌండ్ ఇలా చూసుకుని ఇక్కడ ఈ చివరి నుండి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు భాగానికి బ్యాక్ పార్ట్ 2 అంగుళాలు పెట్టాం కదా, అంతే విధంగా 2 అంగుళాలు ఇక్కడ కూడా హ్యాండ్ దగ్గర రావాలి. చంక డౌన్ వచ్చి ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కదా, 3 అంగుళాలు తీసుకోవాలి. అదే పెద్ద సైజు అనుకోండి 3.5 తీసుకోవాలి. చెస్ట్ లూజ్ని పట్టే చంక డౌన్ కూడా వస్తుందన్నమాట. ఓకేనా? ఇలా తీసుకొని ఇక్కడ మార్కింగ్ మనకి ఇక్కడ అక్కడ కూడా మార్క్ చేసుకుని ఈ భాగాలు రెండింటిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మల్ రౌండ్ ఇందాక మనకి ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడైతే 7 అంగుళాలు ఆర్మల్ రౌండ్ అంటే చంక రౌండ్ 7 అంగుళాలు వచ్చింది కదా, ఆ చంక రౌండ్ 7 అంగుళాలని ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్ రౌండ్ని రెండింటిని కలిపి మార్క్ చేసుకుని ఇలా మరొక లైన్ డ్రా చేసుకోండి. ఇలా వీడియోలో చూపించే విధంగా.
ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ చేసుకుందాం. పైన ఇక్కడ ఒక 1 ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ చివర్లో ఇక్కడ నుండి ఇలా 7 అంగుళాలు ఉంది కదా, ఈ టేపుని ఇలా ఫోల్డింగ్ సగ భాగాన్ని ఫోల్డింగ్ చేసుకుని సగ భాగానికి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ టేప్ని ఇలా మరొక భాగానికి ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరి మార్కింగ్ దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ పైకి పెట్టుకోవాలి లైన్ దగ్గర నుండి. ఇప్పుడు ఈ భాగానికి ఇలా స్కేల్ని ఇలా పెట్టుకుని ఇలా మార్క్ చేసుకున్న భాగాన్ని కలుపుకోండి. తర్వాత ఇలా స్కేల్ని టర్న్ తిప్పుకొని ఇలా మార్క్ చేసుకున్న భాగాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా ఈజీ అండి హ్యాండ్ మార్కింగ్ చేయడం. ఇప్పుడు ఈ భాగాన్ని రెండింటిని ఇలాగ మొత్తం కలిపి 2 హ్యాండ్స్ని ఒకేసారి కటింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ దగ్గర కటింగ్ ఇచ్చుకోండి. ఇక్కడ మనకి సోలర్ జాయింట్ దగ్గర అంటే మనకి సెంటర్ అనమాట, అక్కడ మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. హ్యాండ్స్ని 2 హ్యాండ్స్ ఒకేసారి ఫ్రంట్ లోతు తీయడానికి అనమాట. ఇక్కడ 1 ఇంచు వదులుకొని ఇక్కడ నుంచి ఇలాగ టేప్ని ఇలా పెట్టుకుని మళ్ళీ సగ భాగానికి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ లోపలికి ఒక హాఫ్ ఇంచు అంటే ఒక హాఫ్ ఇంచు కానీ ఒక 3/4 ఇంచు వరకు ఇలా లోపలికి తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ లోపలికల్లా ఇలా క్రాస్గా చిన్న పీస్ని తీసుకోవాలి. అంటే హాఫ్ ఇంచు 3/4 ఇంచు లోపలికి తీసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ సెంటర్ జాయింట్ చేసేటప్పుడు మనం గుర్తుండడం. ఓకే అండి, హ్యాండ్స్ రెడీ అయ్యింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్ కటింగ్ ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా వేసుకుని క్లాత్ని ఇలా మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఆధారంగానే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ముందు ఇలా లైన్ డ్రా చేసుకోండి. క్లాత్కి క్రాస్కి వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అనమాట. ఇక్కడ నార్మల్ రౌండ్ దగ్గర ఇలాగ చిన్న మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ని ఇప్పుడు స్ట్రైట్గా స్కేల్తో మనం లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఆధారంగా చంక డౌను అలాగే చెస్ట్ లూజు ఇలా వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఓకేనా? 6 ఇంచెస్ కరెక్ట్గా వచ్చిందో లేదో, ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఈ పై భాగంలో ఖర్చుకి మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ సోలర్ వెడల్పు ఎంత తీసుకున్నామో ఆ భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా 3 అంగుళాలకి ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ డౌన్ తీసుకుందాం. నెక్ డౌన్ 6 ఇంచెస్ 6 అంగుళాలకి ఇలా మార్క్ చేసుకోండి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా పక్క మెడ మనకి 2.75 ఇంచు ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ చంక దగ్గర ఫ్రంట్ లోతు కావాలి కదా, ఫ్రంట్ లోతుకి ఇలా లోపల మన వైపుకి ఇంకొక పావు ఇంచు ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఇలా కలుపుకోవాలి. సోలర్ దగ్గరికి ఇలా కలుపుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఇక్కడ కార్నర్లో 1.25 ఇంచు తీసుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి 1.25 ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ ఇలా మళ్ళీ హార్మల్ రౌండ్ దగ్గర ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఈజీగా వస్తుంది. కొత్తవారు ఇలాంటి చిన్న చిన్నవి బాగా గమనిస్తే మీకు ఈజీగా బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? తర్వాత నెక్ రౌండ్ కూడా ఇలా తీసుకోండి. ఇప్పుడు neck round normal neck round అలా తీసుకోవాలి. ఇక్కడ వచ్చి వీళ్ళది నెక్ మోడల్ వచ్చి వీ నెక్ మోడల్ అనమాట. ఇలా తీసుకోవాలి. ఇలా నెక్ని ఇలా పెట్టుకుని ఇలా మార్క్ చేసుకుంటే ఈజీగా నెక్ ఫ్రంట్ నెక్ కూడా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, సోలర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకుని ఇక్కడ నుండి ఇలా నెక్ని కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? తర్వాత ఓపెన్ భాగాల దగ్గర ఇలా మార్క్ చేసుకోండి క్రాస్ బెల్ట్ వరకు. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వరకు మార్క్ చేసుకున్నాం కదా, ఈ కిందకి 1.5కి మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ పైకి ఇలాగ 2 అంగుళాలకి పైకి ఫ్రంట్ పార్ట్కి మార్క్ చేసుకోండి. 2 అంగుళాలు వదులుకోవాలన్నమాట. ఇలా వదులుకున్న తర్వాత ఈ చివరిలో ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి పైకి. ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్ ఉంటుంది చూడండి, ఆర్మల్ జాయింట్ దగ్గర కరెక్ట్గా సరిపోయిందో లేదో ఇలా చూసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర నుండి ఇలాగా 2.25 ఇంచుకి మార్క్ చేసుకోండి. తర్వాత డాట్ వెడల్పుకి వీళ్ళ డాట్ వెడల్పు ఎంతైతే ఉందో చూసుకుని ఇక్కడ ఆ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు ఎంతైతే వచ్చిందో ఈ విధంగా చూసుకోవాలి. ఫ్రంట్ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని సోలార్ దగ్గర కుట్టు వదులుకుని ఇలా చూసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? ఇక్కడ ఇలా తీసుకున్నాం కదా, ఈ భాగాన్ని ఇలా కలుపుకోవాలి. ఈ చివరిలో ఇక్కడ తీసుకున్న భాగాన్ని ఇలా కలుపుకోవాలి. తర్వాత మిడిల్ డాట్ వెడల్పుని ఇక్కడ మధ్య భాగంలో మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి పైకి హల్ది మిడిల్ డాట్ హైట్ ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని చూసుకుని పెట్టుకోండి. ఇక్కడ హైట్ అయితే 2.25 ఇంచు వచ్చింది. ఇక్కడ మార్క్ చేసుకుని ఈ భాగాన్ని రెండింటిని ఇలాగా క్రాస్గా ఈ చివరి నుండి ఇలా తీసుకుంటే మనకి ఫ్రంట్ డాట్ వెడల్పు ఈజీగా వస్తుంది. ఇక్కడ ఓపెన్ భాగాల దగ్గర ఇలా టేప్ని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని ఇక్కడ మధ్యలో ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ డాట్ హైట్ ఎంతైతే తీసుకున్నామో అంతే విధంగా ఇలా తీసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇలా క్రాస్గా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు ఉండేలా చూసుకుని మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి హార్మల్ రౌండ్ దగ్గర ఇలా తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా తీసుకుని తర్వాత ఇక్కడ నుంచి ఇలా తీసుకోండి. ఇక్కడికి ఇలా మిడిల్ డాట్ దగ్గరికి ఇలా చూసుకొని ఇలా మార్క్ చేసుకోండి. ఇంతే అండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ చాలా ఈజీ. ఈ చివరిలో ఇంకొక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్ డాట్ వేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ తగ్గుతుంది కదా, అప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ అద్దినట్టు రావాలంటే ఈ పద్ధతిలో కటింగ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యింది. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఇక్కడ రెండు భాగాలు కూడా సమానంగా రావాలి కదా, ఇక్కడ ఈ మార్కింగ్ని ఇలా చిన్నగా టక్ ఇచ్చుకోండి. కటింగ్ ఇలా ఇచ్చుకుంటే మనకి స్టిచ్చింగ్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు చాలా ఈజీగా కరెక్ట్గా వేయగలుగుతాం. ఇలా పట్టుకుని రెండు భాగాలు కలిపి ఇలా మార్కింగ్ దగ్గర చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా నెక్ దగ్గర బ్యాక్ పార్ట్లో ఒక పావు ఇంచ్ తీసుకున్నాం కదా, అలాగే ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచ్ ఇలా తీసుకుని క్రాస్గా ఇలా కలుపుకొని కటింగ్ చేసుకోండి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ అయ్యింది. ఇప్పుడు హ్యాండ్స్ రెడీ అయింది, మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయింది. ఇప్పుడు కావాల్సిందల్లా మనకి ఇక్కడ ఫ్రంట్ క్రాస్ బెల్ట్ కావాలి. ఈ క్రాస్ బెల్ట్ ఏ విధంగా తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ క్రాస్ బెల్ట్కి ఇలాగా క్లాత్ని ఫోల్డింగ్ సమానంగా పెట్టుకుని ఇక్కడ క్రాస్ బెల్ట్ని, అంటే మనకి తాళ్ళు పట్టి ఉన్న క్రాస్ బెల్ట్ని తీసుకుని ఇలా పెట్టుకోండి. ఈ కింద భాగంలో ఒక ఖర్చు భాగానికి ఒక పావు ఇంచు వదులుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది ఖర్చు భాగంలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక పావు ఇంచు లైన్ డ్రా చేసుకుని తర్వాత ఇక్కడ ఆది బ్లౌజు క్రాస్ బెల్ట్ ఎంతైతే పొడవు ఉందో ఇక్కడ చూసుకోండి. కుట్టు వదులుకుని ఇలా చూసుకుని ఇలా మార్క్ చేసుకోండి. పై కుట్టుకి ఒక పావు ఇంచు మార్క్ చేసుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ క్రాస్ బెల్ట్ వెడల్పు ఎంత ఉందో ఇలా చూసుకోండి. ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర నుండి చూసుకుంటే సరిపోతుంది. ఈ చివరిలో ఇలా మార్క్ చేసుకుని ఒక పావు ఇంచు పైకి ఖర్చుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ వెడల్పు దగ్గరికి ఎంతైతే వచ్చిందో ఇలా చూసుకోండి. ఇక్కడికి ఇలా చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఫ్రంట్ డాట్ పొడవ దగ్గర ఇక్కడ క్రాస్ బెల్ట్ హైట్ ఎంత అయితే వచ్చిందో చూసుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాల్ని ఈ విధంగా క్రాస్గా కలుపుకొని తర్వాత ఇక్కడ కిందకి స్ట్రైట్గా కలుపుకుంటే మనకి ఈజీగా క్రాస్ బెల్ట్ ఈజీగా వస్తుంది. ఇలా వస్తుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ పొడవును చూసుకోవాలి అంటే ఇలా మన దగ్గర ఉన్న బ్యాక్ పార్ట్ని ఇలా తీసుకుని ఇక్కడ కరెక్ట్గా ఇలా లైన్ డ్రా చేసుకుని ఈ చివరిలో ఒక లైన్ డ్రా చేసుకుంటే మనకి క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు కటింగ్ చేసుకుందాం.
ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఓకేనా? ఇప్పుడు మొత్తం భాగాలన్నీ మనం కటింగ్ చేసుకున్న భాగాలు ఈ విధంగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.